ఇరాన్ అధ్యక్షుడు అయతుల్లా సయ్యద్ ebrahim raisi helicopter ప్రమాదంలో చనిపోయారు. అజర్బైజాన్ సరిహద్దులో జోల్ఫా దగ్గర helicopter కుప్పకూలింది. అధ్యక్షుడితో పాటు ఇరాన్ విదేశాంగ మంత్రి, గవర్నర్, సెక్యూరిటీ సిబ్బంది చనిపోయారు. వాళ్లు ప్రయాణిస్తున్న బెల్ టూ ట్వెల్వ్ రకానికి చెందిన helicopter క్రాష్ అవడం వల్లే ఈ ప్రమాదం జరిగింది. అజర్బైజాన్ కంట్రీలో ఓ డ్యాం ప్రారంభోత్సవంలో పాల్గొని టెహ్రాన్ తిరిగి బయలుదేరారు. ఈస్ట్ అజర్బైజాన్ ప్రావిన్స్ లోని వర్జా ఖాన్ జోల్ఫా మధ్య ఉన్న దట్టమైన డిజ్మర్ అడవుల గుండా వస్తుండగా helicopter కుప్పకూలింది. దట్టమైన పొగమంచు ఉండడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు ఇరాన్ ప్రభుత్వం తెలిపింది. వాతావరణం బాగోలేకపోవడంతో పైలట్ ల్యాండింగ్ కి ప్రయత్నించడంతో helicopter క్రాష్ అయింది. ప్రమాద స్థలానికి బలగాలు చేరుకోవడానికి ఇరవై గంటలు టైం పట్టింది. దట్టమైన మంచుతో పాటు అటవీ ప్రాంతంలో జరగడంతో ఆ ప్రాంతానికి వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. Ibrahim Raisi helicopter ప్రమాదం సరిగ్గా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి helicopter యాక్సిడెంట్ లానే జరిగింది. వైఎస్ఆర్ కూడా బెల్ ఫోర్ థర్టీ helicopter లోనే ఆ రోజు ప్రయాణించారు. జీఎంసీ బాలయోగి కూడా Bell two nought six helicopter ప్రమాదంలో చనిపోయారు. బెల్ హెలికాప్టర్లను అమెరికాకు చెందిన బెల్టెక్స్ ట్రాప్ కంపెనీ తయారు చేస్తుంది. ఇరాన్ అధ్యక్షుడు ప్రయాణించిన బెల్ టూ ట్వెల్వ్ లో పదిహేను మంది దాకా ప్రయాణించే అవకాశం ఉంది. రెండు బ్లేడ్స్ తో ఉండే ఈ helicopter ను బెల్ టూ not five కు కొనసాగింపుగా పంతొమ్మిది వందల అరవైలో ప్రవేశపెట్టారు. బెల్ హెలికాప్టర్లు అమెరికా, కెనడాలో కూలిన సంఘటనలు కూడా ఉన్నాయి. రైసీ ప్రయాణించిన helicopter పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కొన్నారు. అమెరికా ఆంక్షలతో ఆ తర్వాత ఇరాన్ కు helicopter అమ్మకాలు నిలిచిపోయాయి. రైసీని హత్య చేశారని అమెరికా అనుమానాలు వ్యక్తం చేసింది. ఆయన హయాంలో మానవ హక్కులు, మహిళల స్వేచ్ఛను అణిచివేశారు. దాంతో రైసీ మరణంతో ఇరాన్లో క్రాకర్స్ కాల్చారు కొందరు మానవ హక్కుల కార్యకర్తలు.